మారు మనసు తీర్మానం రాలేదు కానీ సమర్థింపు వచ్చింది. పండు పవర్. పండు తిన్న తర్వాత వచ్చిన జ్ఞానం ఏంటంటే కప్పుకోవటానికి అవసరమైన తెలివిని సమకూర్చుకొనుట. దేవుని స్వరం విన్నప్పుడు అయ్యా తండ్రి తేడా పడ్డానని అలాగ పరిగెత్తుకొని వచ్చి సాష్టాంగ పడతాడేమో అని ఎదురు చూశాడు. నువ్వు దిగంబరివని నీకు చెప్పినోడు ఎవడు? నువ్వు వద్దన్న పని చేశావా? నువ్వు నాతో కూడా ఉండటానికి ఇచ్చావుగా స్త్రీని. ఆమె ఆ పండు తిని కొన్ని నాకు ఇచ్చింది, తిన్నాను. వేసేసాడు ఆమె మీద. ఆమె కూడా నేనే తేడా పడ్డాను, ఈ సర్పబోధ విని నేను మోసపోయాను, తండ్రి నన్ను క్షమించు, నేను పాడైంది కాక నా భర్త కూడా ఆజ్ఞ మీరేటట్టు చేశాను. ఆమె ఆ మాటల్లా ఆమెలో కూడా పండుతత్వం పనిచేసింది, జ్ఞానం వచ్చింది. ఏం జ్ఞానం అంటే పక్కోళ్ళ మీద వేసే జ్ఞానం. ఆమె కూడా సర్పాన్ని వెతికి సర్పం మీద వేసేసింది. ప్రారంభం నుండి కూడా దేవుడు మానవుడి నుండి ఎదురు చూసింది, కోరుకుంది, నిరీక్షించింది మారు మనసు, పశ్చాత్తాపం, దిద్దుబాటు. సర్దుబాటు కాదు, దిద్దుబాటు. అలా దిద్దుబాటుకు మక్కువ చూపిన వాళ్ళందరూ ధన్యులు.